Andhra Ooty News స్వాగతం.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ MLC ఎన్నికలు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ మూడు జిల్లాల పరిధిలో, పాత జిల్లాల పరిధిలో జరుగుతున్నటువంటి ఈ సందర్భంగా మా నాయకుడు, మా జాతీయ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ప్రస్తుత గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే విద్యాశాఖ మంత్రి, మా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి మా లోకేష్ బాబు గారు ఆదేశాల మేరకు ఈ ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ MLC ఎన్నికల్లో ఉద్యమాలకు ప్రతీక అయినటువంటి Andhrapradesh టీచర్స్ ఫెడరేషన్ అభ్యర్థి పాకలపాటి రఘువర్మ గారిని మద్దతు ఇవ్వాలన్నటువంటి విషయాన్ని పార్టీ శ్రేణులకు మాకు మొన్న తెలియజేయడమైంది. ఈ రోజు నుంచి మేమంతా కూడా పాడేరు నియోజకవర్గంలో ఏపీటీఎఫ్ అభ్యర్థిగా బలపరిచినటువంటి పాకలపాటి రఘువర్మ గారికి తెలుగుదేశం పార్టీ తరఫున మేము రేపటి నుంచి, ఈ రోజు నుంచి బహిరంగంగానే ప్రచారం చేస్తూ వారి గెలుపు కోసం పాడేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులంతా కూడా, కూటమి శ్రేణులంతా కూడా ముందుకు వస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. MLC ఎన్నికలు రాష్ట్ర వ్యాప్తంగా 3 చోట్ల జరుగుతుంది. డెఫినెట్గా కూటమి ప్రభుత్వం మద్దతు ఇచ్చినటువంటి అభ్యర్థులే గెలవబోతున్నారు. ఎందుకంటే ఈరోజు మా కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా 7 నెలలు అయినప్పటికీ 5 సంవత్సరాల్లో ఏదైతే మనం మాట హామీలు ఇచ్చామో దాన్ని ఇప్పుడు ఒక ఆచరణలోకి పెడుతున్నారు. ఖచ్చితంగా ఈ MLC elections కూడా కూటమి ప్రభుత్వం చేజిక్కించుకుంటుంది. దానికి ఈరోజు మేము ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ MLCగా రఘువర్మ గారిని గెలిపించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.